తొలి రోజు 18 కోట్లకు పైగా షేర్ వసూలు చేసిన దువ్వాడ జగన్నాథం సినిమా రెండవ రోజు బాక్సాఫీస్ దగ్గర కొద్దిగా డల్ అయిందనే చెప్పాలి. కానీ రెండవ రోజు మరియు వీకెండ్ టికెట్స్ అన్ని దాదాపుగా 50% పైగా బుక్ అవ్వడంతో రెండవ రోజు మంచిగా వసూళ్లతో దూసుకుపోతుంది ఈ సినిమా. రెండు తెలుగు రాష్ట్రాల్లో మార్నింగ్ షోలలో దాదాపు 20% డ్రాప్స్ కనిపించగా మ్యాట్నీ షోలకు వచ్చేసరికి 30% డ్రాప్స్ కనిపిస్తున్నాయి. కానీ ఈవినింగ్ షోల బుకింగ్స్ బాగా ఉండటంతో మళ్లీ సినిమా ఈవినింగ్ షోలకు పుంజుకోవడం ఖాయంగా కనిపిస్తుంది. సినిమాకు ఇప్పుడు ఉన్న ఒకే ఒక్క బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్ పెద్ద సినిమాలు ఏవీ పోటీలో లేకపోవడం, ఉన్న ఒకే ఒక్క Bollywood cinema tube light utter flop తెచ్చుకోవడంతో ప్రేక్షకులందరికీ థియేటర్స్ లో దువ్వాడ జగన్నాథం ఒకే ఒక్క ఆప్షన్ గా కనిపిస్తుంది. దాంతో సినిమా కలెక్షన్లు స్టడీగా కొనసాగే అవకాశం ఎక్కువగా ఉన్నాయని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. మొత్తం మీద రెండవ రోజు సినిమా కలెక్షన్లు హైర్స్ మరియు టికెట్ హైక్స్ చాలా చోట్ల మామూలు స్థాయికి వచ్చేయడంతో కలెక్షన్లు భారీగా తగ్గే అవకాశం ఉందని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. రెండవ రోజు వసూళ్లు ఏ విధంగా ఉన్నాయో ఈ రోజు రాత్రి 10:30 నుంచి 11 గంటల సమయంలో ఓ అప్డేట్ ఇస్తాం. అప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.